శౌర్యకు నేనే మీ నాన్ననని చెప్పిన కార్తీక్ షాక్లో జ్యోత్స్న, అనసూయ, పారిజాతం, సుమిత్ర, దీప, నరసింహ. ఇంతకు ఏం జరిగింది? అసలు శౌర్యకు నేనే మీ నాన్ననని కార్తీక్ చెప్పడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కార్తీక్ జ్యోత్స్నకు ఎంగేజ్మెంట్ జరుగుతున్న సమయంలో నరసింహ, అనసూయ ఇద్దరు కూడా శౌర్యను తీసుకువెళ్ళడం కోసం అయితే వస్తారు. అక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుందన్న విషయం తెలుసుకుని మీ ఎంగేజ్మెంట్తో మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము కేవలం శౌర్యను తీసుకువెళ్ళడానికి మాత్రమే వచ్చామనగానే ఇంకా నరసింహను చూడడంతో శౌర్య పారిపోతుంది. ఇంకా అలా శౌర్య నాకు కావాలి, శౌర్యను నేను తీసుకువెళ్ళిపోతున్నాను, నీ దగ్గర శౌర్య పెరగడం నాకు ఇష్టం లేదంటూ ఇంకా నరసింహ ఇటు అనసూయ కూడా మాట్లాడుతూ ఉండేసరికి అసలు మీరు ఏ హక్కుతో వస్తున్నారు? ఎప్పుడో చంటి పిల్లప్పుడు వదిలేసి వెళ్ళిపోయావు, ఇప్పుడు వచ్చి శౌర్య నాకు కావాలి అంటే ఎలా ఇస్తుంది దీప? ఇన్ని రోజులు ఆ పాపను పెట్టుకునే కదా దీప బ్రతుకుతుంది, ఇప్పుడు శౌర్యను కూడా దూరం చేస్తే దీప ఎలా బ్రతకాలి? దీపకి ఎలాగా అన్యాయం చేశావు, బిడ్డను కూడా దూరం చేస్తావా అంటూ సుమిత్ర మాట్లాడేసరికి అవన్నీ మాకు తెలియదమ్మా, నా మనవరాలు నా కొడుకు కూతురు నా దగ్గర మాత్రమే పెరగాలి. ఒరే నువ్వు వెళ్ళి శౌర్యం తీసుకురారా, పైకి వెళ్ళిపోయినట్టుందని చెప్పాను కానీ నేను వెళ్తే అది అరుస్తుందమ్మా బూచోడు అని అంటుంది, అందుకే నువ్వే వెళ్ళి తీసుకురాను కానీ ఇంకా పైకి అనసూయ వెళ్ళడం శౌర్యను తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇంకా అలా శౌర్యను తీసుకొచ్చేసరికి ఏంటి నానమ్మా ఇలా వచ్చావు అని చెప్పాను కానీ నువ్వు ఇన్ని రోజులు నాన్న నాన్న అంటూ కలవరించావు కదా, మీ నాన్నని తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఎవరు ఎక్కడున్నారు అని ఎంతో ఆతృతగా అంతా చూసేసరికి ఇంకో అతనే మీ నాన్న అంటూ ఇంకా నరసింహను చూపించడంతో నాన్న కాదు బూచోడు అంటూ ఇంకా పరుగు పరుగును వచ్చి దీపను హత్తుకుంటుంది. దీపను అలా హత్తుకునేసరికి అమ్మ నిజంగా మా నాన్న బూచోడా అని చెప్పాను కానీ అది అని చెప్పి ఇంకా దీప నోరు తెరిచి సమాధానం చెప్పేలోపే కాదు నేను మీ నాన్నను అంటూ కార్తీక్ మాట్లాడతాడు. కార్తీక్ మాట్లాడేసరికి ఒక్కసారిగా దీపను వదిలేసి కార్తీక్ దగ్గరికి వెళ్ళి కార్తీక్ని పట్టుకుంటుంది. ఏం మాట్లాడుతున్నావు బావా అని చెప్పాను కానీ నువ్వు ఇంకా మాట్లాడకు అని చెప్పి ఇంకా వెంటనే దీప నా శౌర్య నా కూతురు అని చెప్పనేసరికి ఏంట్రా అక్కడ ఏదో హాస్పిటల్లో శౌర్యను కాపాడడం కోసం చెప్పావనుకుంటే ఇక్కడ కూడా అదే మాట చెప్తున్నావేంటి అని చెప్పాను కానీ ఏంటి అక్కడ చెప్పిన మాట ఇక్కడ చెప్పిన మాట ఒకటే, శౌర్య నా కూతురు, నాకు పుట్టిన కూతురు, నా కన్న కూతురు, ఇప్పుడు ఏంటి ఏం చేస్తావు? అయినా నువ్వు వేరే పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నావు కదా, దీపజోలికి రావాల్సిన అవసరం ఏంటి అని చెప్పాను కానీ అది కాదు కార్తీక్ బాబా అని చెప్పనేసరికి ఇంకేం నువ్వు మాట్లాడొద్దు దీప, నువ్వు సైలెంట్గా ఉండు, నేను మాట్లాడుతున్నాను కదా అని చెప్పాను కానీ ఏంటి బాబా నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ ఆపుతావా జ్యోత్స్న, అందుకే నీకు నాకు పెళ్లి సెట్ అవ్వదని చెప్పి నేను ఎప్పుడో పారుకు చెప్పాను. పారు నా మాట వినిపించుకోకుండా ఇంతవరకు తీసుకొచ్చింది. శౌర్య నా కూతురు, నా దగ్గరే ఉంటుంది. శౌర్యను నన్ను విడదీయాలని మాత్రం ఎవ్వరు చూడడానికి వీల్లేదు అని చెప్పనేసరికి కార్తీక్ అంటూ సుమిత్ర మాట్లాడేసరికి, అవునత్త శౌర్య నా కూతురే, నాకు పుట్టిన కూతురే, నా నుంచి శౌర్యను మాత్రం దయచేసి దూరం చెయ్యొద్దు, దీప శౌర్యం చూసుకునే బ్రతుకుతుంది అని చెప్పి కార్తీక్ చెప్పేసరికి ఇంకా ఏంటి నిలబడ్డారు, ఇంకా వెళ్ళండి అని చెప్పి కార్తీక్ అంటాడు. చూస్తాన్రా ఎలా వదిలేస్తాననుకుంటున్నావని చెప్పాను, కానీ నువ్వేం చేస్తావు? శౌర్య నా కూతురని నేనే చెప్తున్నప్పుడు నీకు ఇంట్లో ఉండవలసిన అవసరం ఏంది? నువ్వు మీ అమ్మ ఇద్దరు ఇంట్లోంచి బయటకు వెళ్తే బాగుంటుంది అని చెప్పాను. కానీ అది బావా అని చెప్పనేసరికి మాట్లాడొద్దని చెప్పానా జ్యోత్స్న అని చెప్పాను. కానీ ఇంకా ముహూర్తం దాటిపోయిందని పంతులు కూడా వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళిపోవడంతో అనసూయ ఇంకా నరసింహ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటి కార్తీక్ ఏంటిదంతా, ఇక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటే శౌర్య నీ కూతురని చెప్తావేంటి అని చెప్పాను. కానీ మరి ఏం చేయమంటావు తాతయ్య, దీపకు ఉన్నదల్లా శౌర్య మాత్రమే. శౌర్యను కూడా నరసింహ దూరం చేస్తున్నాడు. అది బిడ్డ మీద ప్రేమతో తీసుకువెళ్ళట్లేదు. వాడు పెళ్లి చేసుకున్న భార్యకు పిల్లలు పుట్టరని శౌర్యను తీసుకెళ్లి తనకు బిడ్డగా చేయాలనుకుంటున్నారు. మరి ఎన్ని రోజుల నుంచి దీప బిడ్డను చూసుకుంటూనే కదా బ్రతుకుతుంది. మరి ఇప్పుడు ఆ బిడ్డ దూరం అయిపోతే దీప పరిస్థితి ఏంటి? అందుకోసమనే దీప నుంచి బిడ్డను దూరం చేయకూడదని నేను చెప్తున్నాను. చూడు జ్యోత్స్న, శౌర్య నాతోనే ఉంటుంది, నా కూతురుగానే ఉంటుంది. నీకిష్టం అయితేనే పెళ్లి జరుగుతుంది. అలాగని రేపు పెళ్ళయిన తర్వాత పారు మాటలు విని శౌర్యను దూరం పెట్టాలని చూసావనుకో, అస్సలు అప్పుడు కూడా నేను ఊరుకోను. అయినా అదంతా ఎందుకు, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నాకు ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకుందామనుకున్నాను. కానీ ఇప్పుడు శౌర్యకు నా అండ కావాలి. ఎందుకంటే దీపకు తన తండ్రిని దూరం చేశాను, అందుకోసమనే శౌర్యకు తన తండ్రిగా మారాలని నేను అనుకుంటున్నాను అని చెప్పనేసరికి దీపకు తండ్రిని దూరం చేయడం ఏంటి కార్తీక్, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావని చెప్పాను. కానీ అవునత్త, దీప వాళ్ళ నాన్న చనిపోవడానికి కారణం నేను యాక్సిడెంట్ చేయడం వల్లే దీప వాళ్ళ నాన్న చనిపోయాడు. ఇప్పుడు దీపకు ఈ పరిస్థితి వచ్చింది, లేదంటే దీపకు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని చెప్పాను. కానీ ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా శౌర్య అయితే కార్తీక్ని పట్టుకుని కార్తీక్ కార్తీక్ అంటూ మాట్లాడేసరికి కార్తీక్ అని కాదు నాన్న అని పిలు, నీకు ఇంకా ఎలాంటి భయము లేదు, నీకు నేను తోడుగా ఉన్నాను, నేను ఉన్నంతకాలం నీకు ఎలాంటి భయము ఉండదు అని చెప్పి శౌర్యం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి సుమిత్ర ఏంటిదంతా అంటూ ఇంకా పారిజాతం అడిగేసరికి మీరే చూస్తున్నారు కదా అత్తయ్య, అక్కడ దీపకు వాళ్ళ నాన్నని దూరం చేశాననే కదా ఇప్పుడు కార్తీక్ శౌర్యకు తనే తండ్రిగా మారాలని చెప్పాడు. మరి అలాంటిటప్పుడు నన్ను అడుగుతారేంటి? అయినా కార్తీక్కి జోష్న అంటే ఇష్టం లేదని ముందే మీకు చెప్పాడంట కదా, మరి మీకు చెప్పినప్పుడు మీరు ఎందుకు చెప్పలేదు? చెప్పకుండా మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అని చెప్పాను కానీ అది అది అని చెప్పనేసరికి, ఏంటి గ్రాని నిజంగానే బావ నీకు చెప్పాడా నేనంటే ఇష్టం లేదని అని చెప్పాను కానీ, అవును ఇష్టం లేదనే చెప్పాడు, కానీ మీకు ఆల్రెడీ ఎప్పుడో పెళ్లి కుదిరింది కాబట్టి, చిన్నప్పుడే పుట్టగానే మీరిద్దరు భార్యాభర్తలు అనుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ పెళ్లి చేసుకుంటాడనుకున్నాను, కానీ ఇలాంటి ట్విస్ట్ ఇస్తాననుకోలేదు అని చెప్పాను. కానీ చూడు అత్తయ్య అని చెప్పి సుమిత్ర అనేసరికి, ఏంటి సుమిత్ర ఏం చూడాలి ఏం చెయ్యాలి అని చెప్పాను. కానీ ఇప్పుడు కార్తీక్ కేవలం శౌర్యను తన బిడ్డగా తీసుకువెళ్ళాడు అంతే తప్ప దీపకి తనకు ఎలాంటి సంబంధం లేదు. దీపను తన తండ్రి నుంచి ఎలా అయితే దూరం చేశాడో అందుకనే శౌర్యకు తన తండ్రిగా దగ్గరవ్వాలని కార్తీక్ చూస్తున్నాడు, వీళ్లకు శ్రేయాభిలాషగా కార్తీక్ మారాలని చూస్తున్నాడు అని చెప్పి ఇంకా సుమిత్ర చెప్పేసరికి ఇంకా అప్పుడే శౌర్యను తీసుకుని మళ్ళీ కార్తీక్ వస్తాడు. ఏంటి జోష్న ఇంకా నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావా? నువ్వు నన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం నీకున్నా నేను మాత్రం నిన్ను పెళ్లి చేసుకునే ఆలోచన నాకు లేదు. నాకు శౌర్యే ముఖ్యం, శౌర్య భవిష్యత్తే ముఖ్యం, శౌర్య కోసం జీవితాంతకాలం ఇలానే ఉండిపోతాను అని చెప్పనేసరికి, అది కాదు కార్తీక్ బాబు నేను చెప్పేది ఒక్కసారి వినండి అని చెప్పనగానే, నువ్వేం చెప్తావో నాకు అర్థమవుతుంది దీప, నా జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకుంటున్నారు అని చెప్పే కదా నువ్వు చెప్పబోతున్నావు. నా జీవితాన్ని నేను నాశనం చేసుకోవడం లేదు, నాకు అసలు ఇప్పుడు పెళ్లి చేసుకునే ఆలోచన లేదు, కేవలం కుటుంబం కోసమే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను కానీ ఇప్పుడు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. శౌర్యకు నా అండ ఖచ్చితంగా కావాలి, నరసింహ మళ్ళీ మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా శౌర్యకు నా తోడు కావాలి. శౌర్యను నేనే దత్తత తీసుకుంటాను, ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా శౌర్యను నా బిడ్డగా నేనే పెంచుతాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. శౌర్యను దత్తత తీసుకోవడం ఏంటి అని చెప్పి పారు అనగానే, ఇది నీకు సంబంధం లేనిది, అయినా నీకేం అవసరం ఉంది? ఈ కుటుంబంతో నీకు ఎలాంటి సంబంధం లేదు, ఇది నా కుటుంబంతో మా అమ్మ నాన్నల మధ్యలో నేను సమక్షంలో నిర్ణయం తీసుకున్నాను, అయినా మీ నిర్ణయం గురించి నేను చెప్పట్లేదు, నా నిర్ణయం గురించి మాత్రమే చెప్తున్నాను. శౌర్య ఖచ్చితంగా నేను దత్తత తీసుకుంటాను, శౌర్యకు దీపకు వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్లకు నేను సంరక్షకుడిగా ఉంటాను అని చెప్పి కార్తీక్ చెప్పేసరికి ఒక్కసారిగా జోష్న షాక్ అయిపోతుంది. బావా ఒక్కసారి ఆలోచించు, చిన్నప్పటి నుంచి నిన్నే భర్తగా అనుకున్నానని చెప్పాను కానీ నువ్వు నన్ను భర్తగా అనుకున్నావేమో, నేను ఏ రోజు నిన్ను భార్యగా అనుకోలేదు.
ఆల్రెడీ దీప నాకు చెప్పింది నిన్ను పెళ్లి చేసుకోమని, కానీ నా మనసు చంపుకొని పెళ్లి చేసుకుంటానన్నానే కానీ శౌర్య కోసం జీవితాంతకాలం నేను ఇలాగే ఉంటాను, శౌర్యకు తండ్రిగానే ఉంటాను, దీపకు నాకు ఎలాంటి సంబంధం లేదు, శౌర్యకు మాత్రమే నేను తండ్రిని అని చెప్పి కార్తీక్ అయితే మీరు వెళ్ళండి దీప, శౌర్య నాతోనే ఉంటుంది, ఎవరొచ్చి శౌర్యను నా నుంచి దూరం చేస్తారో అది చూస్తాను, ఆ నరసింహగాడిని ఖచ్చితంగా వదిలిపెట్టను అని చెప్పి శౌర్యం తీసుకుని కార్తీక్ వెళ్ళిపోతాడు. ఇంకా దీప అయితే అవుట్ హౌస్ దగ్గరికి వెళ్ళిపోతుంది. జ్యోత్స్నకు ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా పారిజాతం అయితే ఏంటిది, ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది కదా, పెళ్లి జరిగిపోతుంది కదా అనుకున్నాను, చివరి క్షణంలో ఈ నరసింహగాడు వచ్చి ఇలాంటి పని చేశాడు అని చెప్పి పారిజాతం అనుకుంటుంది. మరి నెక్స్ట్ పారిజాతం ఏం ప్లాన్ చేస్తుంది? శౌర్యను ఇటు కార్తీక్ని విడదీసి జ్యోత్స్న కార్తీక్ల ఎంగేజ్మెంట్ జరపడానికి ఏదైనా ప్లాన్ చేస్తుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.